అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజా నాయకులకి, మున్నూరుకాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులకి, అలాగే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మున్నూరుకాపు నిత్యానంద సత్రం చారిటబుల్ ట్రస్ట్ బోర్డు సభ్యులకి, అలాగే దాతలకి, ధర్మకర్తలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. చాలామంది కుల బాంధవులు వారికి తోచిన సాయాన్ని శ్రీ కాళేశ్వర మున్నూరుకాపు సత్ర భవన నిర్మాణంలో తన వంతుగా ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి చాలామంది కుల బాంధవులు సోషల్ మీడియా ద్వారా చూసి ఫోన్పే, గూగుల్ పే ద్వారా వారి యొక్క విరాళాలని అందజేస్తూ ఉన్నారు. వారిని గౌరవించుకోవాలి, వారిని యావత్ తెలంగాణ మున్నూరుకాపు సమాజానికి వారిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. అలాగే ఈ దాతలకి నేను కూడా ఒక మాట ఇస్తున్నాను మా ట్రస్ట్ బోర్డు తరఫున, తప్పకుండా ప్రతి ఒక్క దాత పేరును కాళేశ్వర మున్నూరుకాపు సత్ర భవన నిర్మాణంలో ఉపయోగించే ప్రతి ఇటుక పైన ప్రతి ఒక్క దాత పేరు రాసి కింద జై మున్నూరు కాపు అని రాసి ఆ భవన నిర్మాణాన్ని కొనసాగిస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నా, తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే ఒకరి పేరు, ఎవరైనా పేర్లైనా మిస్ అయి ఉంటే దయచేసి కింద నా నెంబర్ తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కూడా పరిచయం చేస్తా వీడియో రూపాలు అని చెప్పి తెలియజేస్తూ, జగిత్యాల జిల్లా మల్యాల మండలం రామన్నపేట గ్రామానికి చెందిన శ్రీ పుల్లెల శేఖర్ పటేల్ గారు 2116 రూపాయలని వారు ఇవ్వడం జరిగింది. అలాగే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామానికి చెందిన శ్రీ చింతపుల్ల విజయ్ కుమార్ పటేల్ గారు 1116 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఖమ్మం జిల్లా ఇంకూరు మండలం మరసకుంట గ్రామానికి చెందిన శ్రీ చెంచుల వాసుదేవరావు పటేల్ గారు 1116 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఖమ్మం జిల్లా ముదిగూడ మండలం సువర్ణపురం గ్రామానికి చెందిన శ్రీ పీసారి వినోద్ కుమార్ గారు 1016 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం రామన్నపేట గ్రామానికి చెందిన శ్రీ అగ్గు అనిల్ పటేల్ గారు 516. అలాగే పెద్దపల్లి జిల్లా మంథనికి చెందిన పుప్పాల మనీష్ కుశల్ పటేల్ చిన్న బాబు తను 516 ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్ కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్టకు చెందిన శ్రీ కొట్టం గణేష్ పటేల్ గారు 516. అలాగే పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలం కున్నారం గ్రామానికి చెందిన శ్రీ మేకల గణేష్ పటేల్ గారు 516. పెద్దపల్లి జిల్లా మంథని మండలం గోపాలపురం గ్రామానికి చెందిన శ్రీ దాసరి శ్రీ నాయని శేఖర్ పటేల్ గారు 516. అలాగే ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం కొత్త కమలాపురం గ్రామానికి చెందిన శ్రీ మల్లెం అనిల్ కుమార్ పటేల్ గారు 516. ఆదిలాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘం బోధ్ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ తోట శివన్న పటేల్ గారు 516. అలాగే మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం ముత్తాపూర్ గ్రామానికి చెందిన శ్రీ పుప్పాల లక్ష్మణ్ పటేల్ గారు 516. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం రాజారాంపల్లి గ్రామానికి చెందిన శ్రీ సాయిని రవీంద్ర పటేల్ గారు 516. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలానికి చెందిన శ్రీ వరాల అరవింద్ పటేల్ గారు 516. అలాగే మంచిర్యాల జిల్లాకు చెందిన శ్రీ బట్టి రాజేంద్ర ప్రసాద్ గారు 216. మరి యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మర్యాల గ్రామానికి చెందిన శ్రీ దిశేటి దివాకర్ గారు 216. సిద్దిపేట జిల్లా ములుగు మండలానికి చెందిన శ్రీ ఆకుల శ్రీకాంత్ పటేల్ గారు 216. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల్ గ్రామానికి చెందిన శ్రీ చుక్క శ్రీనివాస్ పటేల్ గారు 216. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలానికి చెందిన ఇదులవాడు గ్రామానికి చెందిన సుంకరి బాలకృష్ణ గారు 216. భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం ఇప్పులపల్లి గ్రామానికి చెందిన శ్రీ ఆత్మకూరు నాగరాజ్ పటేల్ గారు 216. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన శ్రీ తోట నారాయణ పటేల్ గారు 216. నిజామాబాద్ జిల్లా ఉమ్మడి మండలానికి చెందిన శ్రీ ఉప్పరి భూమేశ్వర్ పటేల్ గారు 216. కామారెడ్డి జిల్లా గౌరవరం గ్రామానికి చెందిన శ్రీ తూమ్ గంగరాజ్ పటేల్ గారు 211. పెద్దపల్లి జిల్లా ఇలిగేడు మండలం దూలికుంట గ్రామానికి చెందిన శ్రీ ముప్పుడి ప్రణీత్ పటేల్ గారు 216. సుల్తానాబాద్ మండలం దేవునిపల్లి గ్రామానికి చెందిన శ్రీ కర్క మహేష్ పటేల్ గారు 216. వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండలం అబ్బనికుంట గ్రామానికి చెందిన శ్రీ బుర్రా రిషిక పటేల్ పాప 216. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలానికి చెందిన శ్రీ పల్లెం శ్రీనివాస్ పటేల్ గారు 216. నిర్మల్ జిల్లా కడెం మండలం అంబారిపేట గ్రామానికి చెందిన శ్రీ అన్ముల్లా సంపత్ కుమార్ 216. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాటా గ్రామానికి చెందిన శ్రీ మషిపేటి వెంకటేశ్వర పటేల్ గారు 216. కరీంనగర్ జిల్లా బొమ్మకాలకు చెందిన శ్రీ ఆకుల మల్లేశం 216. హైదరాబాద్ జగద్గిరిగుట్ట బీరప్ప నగర్కి చెందిన శ్రీ కొండపల్లి పురుషోత్తం పటేల్ గారు 216. ఆదిలాబాద్ జిల్లా తాలూకా మున్నూరుకాపు సంఘం జాయింట్ సెక్రటరీ శ్రీ దొంతుల మధు పటేల్ గారు 216. జగిత్యాల జిల్లా తాటిపల్లి గ్రామానికి చెందిన శ్రీ ఉద్వాల రాజకుమార్ పటేల్ గారు 216. మెదక్ జిల్లా పప్పన్నపేట మండలానికి చెందిన ఇల్లాపూర్ గ్రామానికి చెందిన శ్రీ తాడెపు రమేష్ పటేల్ గారు 116. జగిత్యాల జిల్లా మేడిపల్లి రేగుంటకు చెందిన శ్రీ కంపెల్లి భూమేశ్వర్ పటేల్ గారు 216. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్లాపూర్ గ్రామానికి చెందిన శ్రీ నీల మహేష్ పటేల్ గారు 116. హైదరాబాద్కు చెందిన శ్రీ గురుజాల శ్రావణ్ కుమార్ పటేల్ గారు 116. వరంగల్ జిల్లా నెక్కొండ మండలానికి చెందిన అలంకిపేట గ్రామానికి చెందిన శ్రీ చీకటి జోగేందర్ పటేల్ గారు 116 రూపాయలని వీరు ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైనా మిస్ అయితే వారి పేర్లను కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో యాడ్ చేసి పరిచయం చేయడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా కుల బాంధవులు ఎవరు సహాయం చేసినా వారిని గుర్తించుకొని పరిచయం చేయాల్సిన అవసరం మాకుంది. కాబట్టి తప్పకుండా ఎవరు ఆర్థిక సహాయం చేసినా తప్పకుండా వారిని పరిచయం చేస్తాం. అలాగే ఇంకెవరైనా కుల బాంధవులు సహాయం చేయాలనుకుంటే కింద account number, PhonePe, Google Pay number ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు సహాయం చేస్తే దాన్ని ఒక స్క్రీన్ షాట్ని నా నెంబర్కి, ఈ కింద ఉన్న నా నెంబర్కి మీరు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మున్నూరు కాపు, జై.